అన్న కాంటీన్ ఓపెనింగ్ పై మొదటిగా స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేయాలని తెలుగుదేశం ప్రభుత్వం జనసేన బీజేపీకి తెలియజేసింది. అన్నా క్యాంటీన్లు అంటే పేదవాడికి కేవలం 5 రూపాయలకే రుచికరమైనటువంటి భోజనం, ఆ తర్వాత మరి వాటికి సంబంధించిన ఇంకా చాలా ఐటమ్స్ అన్నీ కూడా పెడతారని అడిగి మరి తీసుకునేటువంటి ఓపిక ఉండాలే కానీ ఖచ్చితంగా అక్కడ చాలా సంతోషంగానే ఉంటుందని మరి తెలియజేశారు. కాబట్టి నిజంగా ఏ తల్లి మనసు అక్కడి నుంచి దూరంగా ఉండాలని అనుకోదు. కానీ ప్రస్తుతం వీళ్ళందరికీ సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విషయాల ప్రకారం ఎన్టీఆర్ తల్లి కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారని తెలిసి ఎంతో ఆనందించారట. అదే విషయాన్ని ఎన్టీఆర్ చెప్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే పేదల కడుపు నింపే పనులు చేస్తారని, ఈరోజు అన్నా క్యాంటీన్లు మొదలు పెడితే మాత్రం అందరికీ చాలా సంతోషం. అన్నా క్యాంటీన్ల ద్వారా చాలామంది పేదవాళ్ళు 3 పూటల ఎంతో సంతోషంగా తిండి తినగలుగుతారని, అంత తక్కువ డబ్బులకే వాళ్ళకి రుచికరమైన భోజనాలు అందించడంలో వాళ్ళకు లభించేటువంటి ఆత్ర సంతృప్తి చాలా చాలా బెటర్గా ఉంటుందని తెలియజేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా అయితే మారుతోంది. అభిమానులు కూడా అన్నా క్యాంటీన్ల గురించి జూనియర్ ఎన్టీఆర్ ఇంతగా ఆలోచిస్తున్నారా అనుకుంటున్నారు. అవును మరి, ఆ రోజుల్లో రామారావు గారు ప్రతి పేదవాడికి 4 వేళ్ళు నోట్లోకి ముద్ద పెట్టుకోవాలి అంటే చాలానే కష్టపడేవాడు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వండిన రుచికరమైన ఆహార పదార్థాల్ని పేదవాడికి తినిపించడానికి మరి కేవలం కొద్ది రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారు. ఈ విషయం తెలుసుకుని మన ఎన్టీఆర్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారట. తన వంతుగా భారీగా సాయం చేయాలని కూడా నిర్ణయించుకున్నారట తారక్.